హలో అండి, హాయ్ అండి. సో ఎండాకాలం వచ్చిందండి, హాయిగా ఉంది డాబా మీద, చాలా బాగుంది. పచ్చిమిరపకాయలు పావు 20 రూపాయలండి. చూడండి, వేస్తాను చూడండి, ఇక్కడ తీసుకురా కొంచెం చూపి. చాలా బాగున్నాయి కదా, పావు 20 రూపాయలైనా తాజాగా ఉన్నాయి కదా, చూడండి బాగున్నాయి కదా, 20 రూపాయలు. ఇవి మనం ఏం చేస్తామంటే ఈ కాడలు తీసి కడిగేసి ఒక బాక్స్లో పెట్టుకొని ఉంచుకున్నాం అనుకో, సూపర్గా ఉంటాయి. కట్ చేసి నువ్వు అవి ఇవి శుభ్రంగా కడిగేసుకొని మనము కొంచెం ఫ్యాన్ దగ్గర ఆరేయాలి, ఎండలో కాదు, ఫ్యాన్ దగ్గర ఆరేసుకొని ఆరిపోయాక ఇవి మూడికలు ఉంటాయి కదా, మూడికలు తీసేసి మనం ఒక బాక్స్లోన కింద పేపర్ వేసి మీదన ఈ పచ్చిమిర్చి వేసి మీదన ఒక పేపర్ వేసుకొని ఉంచుకుంటే 20 డేస్ అయినాయి, నెల రోజులైనాయి అలాగ ఉంటాయి ఫ్రెష్గా. గుర్తుంచుకోండి అమ్మాయిలు. ఇది పక్కన పెడదాం. టమాటా 2 టమాటా. ఈవేళ కర్రీ ఏంటనేది ములక్కాడలు తీసుకున్నాను, కానీ చూస్తాను కొంచెం పర్వాలేదు. ఇది తీసుకొని వారం రోజులైన ఫ్రిడ్జ్లో అలాగే పడేసాను. ఎందులో వేద్దాం, ఎందులో సాంబార్ వేసాను మొన్న, మీకు తీయలేదు వీడియో. ఓకే, ఈవేళ కర్రీ ఏంటంటే ఇదిగోండి, ఒక ఉల్లిపాయ, 2 టమాటా, ఒక చిన్న 2 ములక్కాడలు. ఈ పిక్కలతో బాగుంటాయండి. పావు తీసుకున్నాను. చిక్కుడుకాయలు పావు బాగున్నాయి. పిక్కలు అంటే గింజలు అంటారు కదా, అవి గింజలతో తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తామంటే నేనేం సామాన్లు కూడా పైన తేలేదు, ఇందులో వేసుకుంటాను చూడండి. ఈ మొన్న ఏమైందంటే ఏంటంటే అటు జైపూర్ యువతల, అంటే జైపూర్ యువతల అంటే అది ఆంధ్రే యువతల. ఆంధ్ర అయితే మీకు ఒక విషయం చెప్పాలండి. ఇప్పుడు ఏంటంటే అస్సలు ఏం బాగోలేవండి మనుషులకి, ఎలా బ్రతకడమో ఎలా చేయడమో తెలియట్లేదు.
ఒక ఫ్యామిలీ ఉందండి. అది పల్లెటూరు కాదు, టౌను కాదు, మధ్యలో ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఒక అబ్బాయి, ఒకే అబ్బాయి, ఒక అబ్బాయి, ఒకే అమ్మాయి. అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, వెళ్ళిపోయింది. అబ్బాయికి కూడా ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి. అబ్బాయి స్కూల్కి, కోడలు జాబే, కొడుకు జాబే. కోడలు ఒక పూట జాబ్ చేస్తుంది, అంటే 2 గంటలకల్లా వచ్చేస్తుంది, మరి ఇంకెళ్ళదు, టీచర్గా చేస్తుంది. కొడుకు మాత్రం గవర్నమెంట్ జాబ్ కాదు, ప్రైవేట్ జాబే, ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. అయితే ఏమైందంటే ఎవరు తెలిసిన వాళ్ళే తెలుసుకొని తెలియకపోయిన వాళ్ళు ఎవరు అంతగా వెళ్ళిపోయారు. వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు వెళ్తారు, ఎన్ని గంటలకు వెళ్తారు ఏంటని. వాళ్ళకి ఆ అబ్బాయికి ఒక తల్లి ఉంది. ఒక తల్లి ఉంటే ఆమెమి తల్లి అంటే 50 సంవత్సరాలు. చాలా వీడియోలు వచ్చాయండి. నేనైతే వాళ్ళకి ఫోటో గిటో పెట్టను, ఎందుకంటే ఇప్పుడు ఫోటోలు అవి పెట్టకూడదటండి యూట్యూబ్లోన, ఎవరివి పెట్టకూడదట. మనమే పెట్టుకోవచ్చు కానీ ఇంకొకరు పెట్టకూడదట. యూట్యూబ్ అతను మెసేజ్లు పెడుతున్నారు కాబట్టి నేను పెట్టను. ఈ ఛానల్ మాత్రం పెట్టేశారు, వాళ్ళు పెట్టుకుంటే పెట్టుకొని, నేనైతే పెట్టను, మీకు చెప్తున్నాను, నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. అయితే ఏమైందంటే మామూలుగా వాళ్ళు 10 గంటలకి కోడలు కొడుకు డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆ బాబుకి స్కూల్ దిగబెట్టేసి అలాగే వెళ్ళిపోయారు. ఆమె ఒక్కదయ్యే ఉంది. ఆమె మెడలో ఒక పుస్తుల తాడు ఉంది, పుస్తుల తాడు ఉంది. వాళ్ళ ఆయన గారు లేరు, శతమానాలు కాదు, ఒక చైన్లో తాడు, పుస్తుల తాడు అంటే పుస్తుల తాడు శతమానం లేకుండా ఉంది. ఎప్పుడులాగే కోడలేమి అన్ని భోజనం టేబుల్ మీద అత్తగారికి పెట్టేసి, వేగం 1 గంటకు తింటారు కదా, అన్నీ పెట్టేసి వంట చేసి అన్ని పెట్టేసి తను కూడా వెళ్ళిపోయారు. 2 గంటలకు వచ్చి తను తింటారు. ఈలోగేమి 10 గంటలకు వెళ్ళిపోయారు కదా, కరెక్ట్గా 11:30కి ఆమె ఇలాంటి డ్రిల్స్ గేట్ వేసి కూర్చొని హాల్లో టీవీ చూస్తుందంట. అత్తగారు టీవీ చూస్తుంటే ఒక ఇద్దరు వచ్చారట. ఒక ముందు ఫస్ట్ ఇద్దరు వచ్చి మగవాళ్ళు వచ్చి 30 సంవత్సరాలు ఒక అతనికి, 35 ఇలాగ ఉంటాయట. వచ్చి ఏం జరిగిందంటే, ఏంటి ఎవరు లేరా అంటే ఎవరు లేరు బాబు, డ్యూటీలకి వెళ్ళిపోయారు అనుకుని అన్నదంట ఆవిడ. అంటే ఒకసారి రండి, ఇది మీ ఆధార్ కార్డు మాకు అవసరం అండి, కావాలా, మీరు ఒకసారి రండి అనుకుని అంటే, నా దగ్గర లేదండి ఆధార్ కార్డు, అవి మా అబ్బాయి దగ్గర ఉన్నాయండి, నాకు తెలియదండి అంటే, పోనీ ఒకసారి ఇది చూడండి, చూసి ఈ సెలలో చూపిస్తాము, ఇది మీ ఫ్యామిలీ కాదా, ఈ ఫోటో మీదే కాదా అని అడిగాడంట. ఫోటోలు అవి నాకు తెలియవండి, నాకే సరిగ్గా కనబడదు అనుకుని అన్న తర్వాత, సరే అయితే మీరు అక్కడ ఉండండి, మేమే వస్తామని చెప్పేసి వాళ్ళంటే, లేదు లేదు వద్దు అని అంటే, ఒక్కసారి అండి ప్లీజ్ అండి అనుకొని బాగా మంచి డ్రెస్సులు వేసుకుని ఆఫీసర్లాగా వచ్చారంట. వస్తే సరే ఎందుకైనా వచ్చారు కదా అని చెప్పేసి ఈవిడేం చేసిందంట, ఒకసారి చూడండి, చూసి నాకు చెప్పండి, మీ ఆధార్ ఇవ్వకపోయినా పర్లేదు, మేమేవో లింక్ పెట్టేసుకుంటామండి, ఇప్పుడు అన్ని పథకాలు వస్తున్నాయి కదా అని అన్నారు. అంటే సరే అని చెప్పేసి ఇతను ఏం చేశారంటే ఆవిడ లేచి గేట్ ఇలా తీసిందంట. గేట్ లాక్ వేసింది తీసుకుని ఇంకెంటనే ఒక అతను నోరు మూసాడంట, ఒక అతను పట్టుకున్నాడంట. లోపలికి బెడ్రూమ్ తీసుకెళ్ళి కూర్చోబెడితే ఇంకొక ఇద్దరు వచ్చారట. ఇంకొక ఇద్దరు వచ్చి ఏం చేశారంటే ఆ ఇద్దరు ఏం చేశారంటే పడుకోబెట్టారు. పడుకోబెట్టి బెడ్రూమ్లో ఒక అతనేమి తన మీదమే గుండెల మీద కూర్చున్నాడంట. తాళాలు అడిగారట. బీరువా తాళాలు అడిగితే బీరువా తాళాలని నా దగ్గర లేవండి అంటే తాళం ఇవ్వకపోతే మాత్రం ఒప్పుకోము, ఎంతసేపు అయినా ఇలాగే కూర్చుంటామంటే ఆవిడ ఏమీ మాట్లాడలేకపోయిందట, ఊపిరి ఆడట్లేదట. 50 సంవత్సరాల మనిషి ఏమండి ఊపిరి ఆడుతుంది, ఊపిరే వాడలేదంట. ఊపిరే వాడకపోతే అప్పుడు ఏం చేశారట, వెతికారంట. ఆ బీరువా మీద క్లాత్ కిందన తాళాలు దొరికాయంట. తాళాలు దొరికితే ఎంతో 50,000 60,000 క్యాష్, కోడలిది అత్తది బంగారం ఒక 70 తులాల బంగారం తీసేసి ఈవిడివి ఉంగరం ఒక చేతిలో తీసారట. తర్వాత ఈవిడికైతే ఊపిరి ఏం ఆడట్లేదంట, కానీ నోరేం మూయలేదంట. కానీ కూర్చుండిపోయారట. మనిషి మీద కూర్చుండిపోగానే అప్పుడు ఊపిరి ఏం ఆడదు కదా, ఆవిడ వయసు మరి 50 సంవత్సరాలు అయ్యాక మరి ఎలాగుంటుంది. అయితే అన్నీ తీసుకున్నారంట. లాస్ట్కి చెవులో విప్పేశారట, మెడలో చైన్లాడు తాడులాడు ఉంది కదా అది తీసారట. చేతిలో ఉంగరం కూడా తీసుకున్నారట. తీసుకొని చక్కగా ఆవిడ పడుకుంటే లేచి గడ పెట్టేశారట. బెడ్రూమ్లో గడ పెట్టేసి హాల్లోకి వచ్చి గేట్లు జారేసేసి చక్కగా వెళ్ళిపోయారు. అయితే వెళ్ళేటప్పుడు ఎదరింటో చూశారట. ఇద్దరు వెళ్ళేటప్పుడు ఎదరింటో చూస్తే అనుకున్నారంట, వాళ్ళ ఇంటికి ఎప్పుడు గెస్ట్లు వస్తారు కదా, చుట్టాలు అయి ఉంటారు, వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్స్ అయి ఉంటారు అని అనుకున్నారంట. అది అయితే ఏంటంటే జనాలకి ఏంటంటే పనులు లేక, డబ్బులు లేక, ఉద్యోగాలు లేక అలాగా ఇల్లు చూసుకుంటున్నారు. చూసుకొని వాళ్ళు ఏంటంటున్నారంటే వాళ్ళు తెలిసిన వాళ్ళేనండి, తెలియని వాళ్ళు అయితే కాదు, ఎవరో తెలిసిన వాళ్ళే, మా కోడలు మా అబ్బాయి వాళ్ళు లేనప్పుడు ఇలా చేశారు అని వాళ్ళు అంటున్నారు. ఆమెకైతే హాస్పిటల్ జాయిన్ చేశారు. ఇప్పుడు ఆమె పర్వాలేదు, బాగానే ఉన్నారు. అంటే ఇలాగున్నారు. మీరు చాలా జాగ్రత్తగా డోర్లు వేసుకుని ఎవరు వచ్చినా సరే డోర్లు అయితే మాత్రం తీయకండి, డోర్లు అయితే మాత్రం తీయకండి, లోన్ నుంచే మాట్లాడండి. ఏమైతే మాత్రం తీయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో తీయొద్దు. నైట్ అయినా పట్ట పగలు 11 గంటలకు జరిగిందండి. ఓకేనండి. ఇప్పుడు ఇవి టమాటాలు కూడా కోసేసుకుంటాను, ఉల్లిపాయ కోసాను, టమాటాలు కోసుకుంటాను. ఇలా జరుగుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. అది నేను చెప్పింది. పదండి వెళ్ళిపోదాం, మన కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ఎలా చేస్తాను ఏం చేస్తానని మీకు చూపిస్తాను. అయిపోయినాయి పదండి. ఓకేనండి, వచ్చేసాం మనం కిచెన్కి వచ్చానండి. అయ్యో అబ్బా, ఇప్పుడు నేను ఈ కర్రీ ములక్కాడలు అయితే నేను కట్ చేసుకోలేదండి. ఎందుకు ములక్కాడలు కట్ చేసుకోలేదంటే కొద్దిగా ఎండిపోయేవి అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి చాలా రోజులు అయింది, బయటకు తీయడం, లోపల పెట్టడం, వండుతానని అలా పెట్టుంటే బాగుండేమో. ఒక 3 రోజులు తీయడం, బయటని పెట్టడం, వండుతానని టైంకి వండకుండా వేరే కర్రీ వండేయడం అలాగ అయిపోయింది. అందుకే రెండు పాడైపోయాయి. పాడైపోయాయి అంటే కొంచెం జ్యూస్ లాగా లేవు, వదిలేసాను. ఇప్పుడైతే నేను చూడండి ఎంత బాగా చేస్తానో, ఇలా చెయ్యండి. చాలామందికి ఇష్టం ఉంటుంది చిక్కుడుకాయలు టమాటా కర్రీ. ఎంత బాగా చేస్తానంటే అంత బాగా, నిజం చెప్పాలంటే నోట్లు వేస్తే కరిగిపోద్ది, అంత బాగా. కూర చూసారంటే మీరు అబ్బా అంటారు, అంత కలర్గా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. స్టవ్ వెలిగించుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా, అవి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఏగాలి పచ్చి వాసన పోయే వారికి. ఇదిగోండి కొద్దిగా దానికి తగిన మనకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సింపుల్గా చేస్తున్నానండి, సింపుల్గా చేస్తాను, కర్రీ సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయలు వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇగో టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలు మగ్గిపోవాలి అంటే మనం దీనికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నాను. ఎవరో దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు పుణ్యాత్ములు. ఇలాగ ఏగుతూ ఉంటుంది కదా, ఏగేటప్పుడు మనం ఏం చేస్తామంటే కొంచెం ఇలాగా మూత పెట్టుకోవాలి ఒక్క 2 నిమిషాలు. చూడండి మూత తీద్దాం. చూసారా ఆయిల్ తేలిపోయింది, చూసారా? చూపిస్తాను మీకు. ఇది ఆయిల్ తేలిందంటే కుక్ అయినట్టుగానండి. ఇగోండి ఆయిల్ తేలింది. ఇలాంటప్పుడు మనము చిక్కుడుకాయలు, మనము చిక్కుడు పిక్కలు కట్ చేసుకున్నాం కదా, కడిగేసుకొని ఇగోండి వేసుకుంటున్నాను.
చక్కగా కలుపుకోవాలి. సారీ, నాకు అది నేను చూసి నుంచి నిన్న నైట్ చూశానండి, వార్తల్లో చూశాను, వీడియోల్లో చూశాను, చాలామంది మాట్లాడుతున్నారండి వీడియోల్లోన. మీకు చెప్పాలనిపించింది నేను చెప్పానండి. మీకు ఇంకొక విధంగా అనుకోకండి, ఎందుకంటారు చాలా జాగ్రత్త. ముసలోనే కాదండి, పెద్దవాళ్ళని పిల్లవాళ్ళని మగవాళ్ళు లేనప్పుడు ఎవ్వరికి డోర్లు తీయకండి, డోర్ లోపల నుంచే మాట్లాడండి. వీలు ఎక్కువైందనుకోండి ఫోన్లు చేయండి, దగ్గరలో ఉంటే మీ మగవాళ్ళు వాళ్ళే వస్తారు. డోర్లు అయితే దయచేసి మీరు తీయకండి. ఆమె ఆవేశం పడిపోయి మాట్లాడుతుంటే నేను ఏడ్చేసాను అనుకోండి. డబ్బు బంగారం పోయింది సరే, ఆమె మీద కూర్చున్నాడు ఒక అతను అంటే అతనికి ఎంత దుర్మార్గుడో చూడండి. ఇప్పుడు ఇలా మూత పెట్టుకోవాలి కాసేపు, 2 నిమిషాలు మూత తీద్దాం. చూడండి చక్కగా కుక్ అయిపోయింది దగ్గరగాను. సరే, టమాటా పండులో వాటర్ కూడా వచ్చింది. ఇదిగోండి మన మసాలా కారం. నేను ఎందుకంటే ఇందులో మసాలా వేయట్లేదు, మన మసాలా కారంలో అన్నీ వేసాను. ఆ వీడియో నేను వదులుతాను అనుకుంటున్నాను కానీ ఇంకా వదలలేదండి, వదులుతాను. దీనికి తగిన కారం, మసాలా కారం ఇలా కలుపుకోండి. చూసారా, మంచి కలర్ఫుల్గా వచ్చింది, చాలా బాగుంటుందండి. విధానంగా చేసుకోవాలి కానీ కర్రీ కొంచెం బద్దకించుకుంటాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి తగిన కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఏదైనా ముక్క ములిగే వరకు వేయాలి, సరిపోతుంది. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, బాగుంటుంది. కొంచెంసేపు 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. కొత్తిమీర తీసుకుందాం. ఇదిగోండి మేడ మీదకి వెళ్ళాను కదా, చిక్కుడుకాయలు కట్ చేశాను. అక్కడ గులాబీ వచ్చింది, మీకు నేను చూపించలేదు, మొన్నే కదా చూపించాను, చూపించలేదు. రోజుకు ఒకటి వస్తుంది మంచి మొక్కలోన. గులాబీ పువ్వు కట్ చేసి పెట్టుకున్నాను. పేపరు కొద్ది కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. ఇది ఉడుకుతుంది మన కర్రీ. ఎక్కువ వేసుకోను ఏమనుకోకండి, కానీ కొద్దిగా ఎక్కువ వేసుకుంటాను, ఎందుకంటే కరివేపాకు దొరకట్లేదండి. మీకు దొరుకుతుందేమో నాకు తెలియట్లేదు, నాకైతే దొరకట్లేదు కరివేపాకు. ఈవేళ నిన్న వెళ్తే ఉందని అన్నారు, కానీ చూస్తే అది ఓడిపోయింది, బాగాలేదు. అది తెచ్చిన మనం వేసుకునే వేస్ట్.
రోజులు బాగాలేవు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరు గేట్లే తీయకండి. ఒకవేళ డ్రిల్స్ లేకపోతే డైరెక్ట్ డోర్ కాకుండా డ్రిల్స్ పెట్టుకోండి. ఎందుకంటే డ్రిల్స్లో మనకు తెలుస్తుంది చుట్టాలు ఎవరా, బయట వాళ్ళు ఎవరా, ఏంటనేది. ఈ రోజుల్లో ఎవరిని నమ్మకూడదండి, అలాగుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. కొత్తిమీర మనం కర్రీ చూద్దాం రండి, కర్రీ చూపిస్తాను రండి దగ్గర నుంచి. చూడండి, మూత తీద్దాం. మూత తీసాను చూడండి, ఎంత బాగా చూడ చిక్కుడుకాయలు ఒక్కటి కూడా ఇరగలేదండి. చూపిస్తాను మీకు. చూసారా, చిక్కుడు గింజలు, చిక్కుడు కాయలు అన్నీ కలిసే ఉన్నాయండి. ఇది చూసారా, దగ్గరగా అయిపోయింది కర్రీ, చక్కగా ఉడికిపోయిందండి, మంచి కలర్ఫుల్గా. ఇప్పుడు మనం దీనికి తగిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మీకు ఒక విషయం చెప్తానండి, చూపిస్తాను చూడండి. మంచి కలర్ఫుల్గానండి, ఎంత బాగుంది చూసారా. రండి చూసారా, బాగుంది కదా. చిక్కుడుకాయలు చూసారు కదా, చిక్కుడుకాయల కర్రీ. పొయ్యి కట్టేద్దాం, మూత కూడా పెట్టేద్దాం. ఓకేనండి, మన డైలీ బ్లాగ్ అండి. డైలీ ఒక వీడియో వస్తుంది, ఏదో ఒకటి డైలీ ఉంటుంది. మన వీడియో కోసం మీ అందరు ఎదురు చూడండి. ఏదో టైం మార్నింగ్ మాత్రం 12 లోపల, మార్నింగ్ 9 నుంచి 12 లోపల వచ్చేస్తుందండి మన వీడియో. మంచిగా చూడండి. మీకు ఇష్టపడితే, మన వంటలు ఇష్టపడితే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనండి. ఇష్టపడకపోతే పర్వాలేదు, నేనేం అడగను. ఎందుకంటారా, అడగాలని చెప్తున్నారు వీడియోల్లోన, అందుకే ఒక్కొక్కసారి అడుగుతున్నాను. అడగకపోతే ఎవరు అమ్మ కూడా అన్నం పెట్టదు కదా అని అంటున్నారు. మన వీడియోకి ఒక లైక్ ఇస్తే దేనికంటే 10 మందికి రీచ్ అవుతుందండి. అంటే మన వీడియో మీరు ఒక్క లైక్తో మీ చుట్టుపక్కల బిల్డింగ్లో మన వీడియో రీచ్ అవుతుంది, అందుకే అడుగుతాము. ఏడుకొండల దయ వల్ల అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి, మీ అందరూ బాగుంటే మేము ఉండాలి. అందరికీ బాయ్ అండి.